హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గుత్తి కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. అది ఎలా చేయనో చూపిస్తాను. ముందుగా కాకరకాయ పైన పొట్టు తీసే ఇట్లా మన చెక్కులాగా తీసేసుకోవాలండి. తర్వాత దాని లోపల ఉన్న ఇత్తుల్ని తీసేసుకొని గిన్నెలో అవన్నీ వేసేసుకొని దానిలో పసుపు కొంచెం ఉప్పు వేసి ఒక టెన్ మినిట్స్ దాకా కలిపేసి పెట్టుకోవాలండి. కలిపేసుకున్నాక పక్కన పెట్టేసి తర్వాత నువ్వులు ఒక స్పూన్, పల్లీలు ఒక స్పూన్ వేసి ఒక రెండు లవంగాలు వేసి వేయించుకోవాలండి. లైట్గా వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టేసి తర్వాత ఉల్లిగడ్డలు, టమాటా, ఎల్లిపాయలు వేసి ఈ నువ్వులు వేయించుకున్న మిశ్రమాన్ని కూడా దానిలో వేసేసుకొని మిక్స్ పట్టేసుకొని పెట్టుకోవాలి పక్కన. మిక్స్ పట్టిన దానిలో ఆ పేస్టులోకి కారం సరిపడంత కారము, ఉప్పు, పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలండి. మంచిగా ఇది మంచిగా కలవాలి అండి. మొత్తం కలుపుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కాకరకాయకి పసుపు ఉప్పు కలిపిన కదండి, అది టెన్ మినిట్స్ పిండుకుంటా ఇట్లా పిండడం వల్ల వాటర్ వచ్చేస్తుంది కదండి. అలా చేయడం వల్ల దానిలో ఉన్న చేదంతా వెళ్ళిపోతుందండి. ఇది ఒక టిప్ అండి, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా పిండడం వల్ల వాటర్ వచ్చేస్తుంది కదండి, ఈ చేదంతా పోయి బాగుంటుంది, teasty గా వస్తుంది కాకరకాయ. తర్వాత దీన్ని మట్టి పాత్రలో వేయిస్తున్నానండి. కొంచెం ఇది వేయించాలా, కొంచెం ఆయిల్ వేసి ఈ ఈ కాకరకాయని వేసి వేయించుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ దాకా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేసి వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా వేయిస్తాను. కొంచెం మగ్గాలి, మగ్గాలని కొంచెంసేపు మూత పెట్టేస్తానండి. ఇలా జరిగిందండి, ఏమైందో తెలియట్లేదు. ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ మట్టి పాత్రలో వండాను. ఇలా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయిందండి, చిల్లింది. అక్కడ ఉంటే మాత్రం కన్ను కన్నా ఎక్కడైనా తలుగుతుండే అండి. చూడండి ఇలా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయిందో. ఇది అలా ఇది సడన్గా జరిగింది, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఇలా ఎందుకు అయిందో తెలియట్లేదండి. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని ఈ మిశ్రమాన్ని వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. చూడండి ఎంత ఇలా లోపల కూడా అలా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయింది, పైన కూడా బయట కూడా ఊడిపోయిందండి. ఇలా ఎందుకు జరిగిందో మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయరా. ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ చేశానండి, ఎందుకు అలా అయిందో తెలియట్లేదు. మట్టి పాత్రలో శ్రేష్టం అంటారు కదండి, అలా చేస్తే ఇలా ఎందుకు అయిందో తెలియట్లేదు. మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి, ఇది ఇది ఎందుకు అలా అయిందో. ఓకేనా? ఇది వేసి బాగా వేయించుకోవాలి ఒక టెన్ మినిట్స్ దాకా. చూడండి వేగిందండి. వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో మిరపకాయలను అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసానండి. గుత్తి కాకరకాయ ఉంది, గుత్తి ఈ గుత్తిలోకి కాకరకాయ గుత్తిలోకి ఈ పేస్ట్ అంతా పెట్టేసుకోవాలండి. చల్లారాక ఇవన్నీ వేసి మళ్ళీ వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చాలా teasty గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. తినని వాళ్ళు కూడా కాకరకాయ అంటే చేదని అనేవాళ్ళు ఉండరు కదా, అలాంటి వాళ్ళు కూడా తింటారు. చాలా బాగుంది. మా చిన్నపిల్లలు, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా తిన్నారు. చాలా teasty గా ఉంది మమ్మీ అని అంటున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి కాకరకాయ పెట్టడం మంచిదే కదా, చేదు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కదా అండి, అందుకే పెట్టాను. చేదుగా ఏం లేదు, చాలా teasty గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకో. Please subscribe my channel.